చెల్ల మీద ప్రేమ తీరిందా, మా మీద ప్రేమ తీరిందా అమ్మా అని గిదా గిద ఊరిగా చవయ్య కాళ్ళు మొక్కి జీపుల్లో పడుకొని ఒలికిల్ల గడ్డగా తేనా.
సరే.
తెలిసిన వాళ్ళకేమో ఒలికిల్ల గడ్డ, తెలియని వాళ్ళకేమో గోరీల గడ్డ. వచ్చే తోల ఈ చోట కాట్నాలు వేరువండని ఎండిన పుల్ల ఆ చోట వేసిండు. పచ్చి గట్ట కొట్టుకొని లోగిళ్లకు రావంగా వెంటవేన జామవంతులు కొంటవేన గొడ్డళ్లతోటి అడవిల సింత సెక్కలు శ్రీగంధపు సాయలు మామిడి సెక్కలు మరిగంధపు సాయలు ఆకాశానికి అర్ధగదమెత్తు అడవిల రెండు కాట్నాలు తయారు చేయంగా పచ్చికట్టే కొట్టుకొచ్చి ఇంటి ముందర పేడలు తయారు చేయంగా డప్పు సప్పుళ్ళు మోగంగన అవయరాజులు ముండ సావు దావలే ముత్తైద సావు దచ్చిలను రెండు శవాలు తీసుకొచ్చి కుర్చీలో కూసుండబెట్టి దిగువార తానం పోసి తీర్చి తిరుమరది దినుష్టుకు బొట్టు పెట్టి రెండు శవాలు తీసి పేడల్లా పడుకోబెట్టి మీదికెళ్ళి గుంజు కట్లు కడతాను. పెద్ద కొడుకు అప్పిరెడ్డి కుండ పట్టుకొని ముందు నడతండు. ఐదుగురు కొడుకులు అవయ్య పేడ కొమ్మలు పట్టుకున్నారు. మరి చిన్న కొడుకు రత్నాకర్ రెడ్డి ఆడదానలే కసిల్లిను అడ్డ బాబా కట్టుకొని వెనక మళ్ళీ ఏడుచుకుంటా వస్తాడు. పాపకారి కోడలు నీలమ్మ మీది మాటలకు పగల ఏడుపులు ఏడుచుకుంటా వస్తుంది. ఊళ్ళో ఉన్న తెలిసిన వేదాంతులు వాళ్ళు గోవిందానన్నారు జోడి బేడలు లేపేనా. వాళ్ళు గోవిందానన్నారు జోడి బేడలు లేపేనా. ఇల్లెల్లి పోవంగా ఇల్లు చిన్నవాయేనా, వాడెల్లి పోవంగా వాడ చిన్నవాయేనా. అమ్మా నిన్న మొయ్యా నలుగురే నీ ఎండా 10 మంది బంగారి భ్రమణాలు నీకు బాకీ లేవే అవ్వా.
బంగారు భవనాలు నీకు బాగేలేవే అవ్వా,
మా ఇల్లు ఊళ్ళే ఉంటే నీ ఇల్లు అడవిలా అవ్వా.
నా ఇల్లు ఊళ్ళే ఉంటే నీ ఇల్లు అడవిరావా,
లంకంతా ఇల్లు నీకు బాకీ లేదే నాయవ్వా.
లంకంతా ఇల్లు నీకు బాగలేదే నాయవ్వా,
కోటమ్మ పదవారు కొమ్మలెక్కి చూస్తారా,
కోటమ్మ పదహారు కొమ్మలెక్కి చూస్తారా,
అటోది లోకమందరూ వలవలెక్కి చూస్తారా.
అటోలే లోకమందరూ అడవులెక్కి చూస్తారా,
ఊళ్ళో ఉన్న వాలాల మా తల్లి పోతుంది,
ఉన్న అవ్వాలారా మా తల్లి పోతుంది,
ఊళ్ళో ఉన్న అయ్యాలాల మా నాయన పోతండు.
ఉన్న అయ్యాలారా మా నాయన పోతాడు,
ఊరంటూ వాసేనా ఉల్లి తోటాలెల్లేనా,
ఓరంటూ వాచేనా ఉల్లి తోటలెల్లేనా,
మాలంటూ వాసేనా మల్లె తోటాలెల్లేనా.
మాలంటూ వాచేనా మల్లె తోటలెల్లేనా,
ఊలికిల్లా గడ్డాకే వల్లత్తా ఉన్నారా,
అంటే వాళ్ళంతా ఉన్నారా?
ఒలికిల్ల కటకు అర్ధబర దూరాన దింపుడి గల్ల. మరి దింపుడి గల్లం అంటే ఎనుకొళ్ళు ముందొళ్ళు అందుకొరకు అరగంట లేటు కొరకు ఆఖరు సూపు కొరకన్నారు. గోవిందాని పేడలు దించినప్పుడు ఎనుకున్న వాళ్ళు ముందు తిరిగిళ్ళు, ముందుకున్న వాళ్ళు ఎనుకో తిరిగిళ్ళు. నాలుగు మూలల నాలుగు పిరికిళ్ళ బియ్యం పోసి తలాపన పిరికిడి బియ్యం పోసిళ్ళు. మరి ఏడుగురు కొడుకులు అవయ్య వీటికొచ్చి ముఖమి తెల్లబట్ట తీసి మరి సెల్లె కన్నీళ్ళు అవయ్య ఎద మీద వాడి పిల్లలు అవో అవో నాయనో నాయన అనిపిస్తూ ఉంటే ఆహా పాపకారి కోడాలు పగల ఏడుపులు
బామ్మగారి కోడలు
ఓ నాతో అత్త నీ పాల ఎటువై కాదు అత్తో.
ఆ చేటలు ముయ్యరా అదే
ఓ నాత్త నువ్వు కారపొడి ఎవరో పాలిచ్చినావు కాదు అత్తో.
చల్లగా ఎలా పోసుకుంటావే?
ఓ నాత్త ఓ పాడుకో ఎలా పోసుకుంటారా, కూరలో పోసుకుంటారు.
ఓ లంజ కడప ఎలా పోసుకుంటావు? ఇంకా
ఓ నా మామో మామా నీ పాల పెట్టవే కాదు మామో. ఓ ఓ నా మామా నువ్వు చాలా సత్తుపిండి పోసుకొని తాగున్నావు కాదు మామో.
చాలా సత్తుడు కుతికల పడితే
ఓ మామా నువ్వు గుడమ్మలా సకినాలు పోసుకొని తినమన్నావు కాదు మామో.
తగ్గినాలు
ఓ మామా నువ్వు తెల్ల రంగాలేది బర్రే పాలు విండేది కాదు మామో.
ఇంకా నయ్యో నీ బలం ఇల్లే
పాడుకో మామ పెట్టు నా పాలు వింటా.
కరెంట్ పోయినాక ఎలా ఉండొచ్చు.
ఓ నా మామో నావా నీ 12 బొడ్డులా మొలతాడు
ఏ 12 బుడ్డలు తిరుపతి ఏంటిరా
అదే బొజ్జులే. ఓ నాతో అత్త నువ్వు గైలే పాలచి కైదాలు ఎడబెట్టిన అత్తో.
వెళ్ళేవాడు
ఎల్లే కాదురా ఎల్ఐసిరా.
చెప్పలే
ఓ నా మామో మామా నువ్వు రాత్రి అంతా దాసి దాసి కాదు మామో.
ఏంటిదే
దాసి మొన్ననే కలర్ టీవీ కొనుకొచ్చుకున్నది, ఇగో దీందే చూసి.
ఇదేనా?
జర మంచిగా కనబడుతుంది.
ఓ నాతో అత్త నువ్వు మంది అందరికీ సామాజిక బియ్యం పెడితే వాళ్ళు పెట్టంగా కంట్రోల్ బియ్యం పెడతారు కావచ్చు అత్తో.
నువ్వు బాగా పెట్టినట్టు.
ఓ నా అత్త మా అత్త మామ చచ్చి నేను ఎడతా మంది అంతా నవ్వుతారు కాదు అవ్వో. ఓ
పాపకారి కోడాలే మాయమ్మ
అమ్మగారి కొనాలే మాయమ్మ,
మంగళ ఏడుపులు ఏడుతుంది కోడాలు
ఎత్తనే కొనాలు
ఊళ్ళో ఉన్న లోపులే మాయమ్మ
కోలే మాయమ్మ,
మళ్ళా గోవిందానన్నారే మాయమ్మ.
గోవిందాలన్నారే మాయమ్మ,
జోడి బేడలు లేపేనా లేపినారు
దేవుడు లేపినారు
కట్నాల రేవుల్లా వత్తరమ్మ.
కట్టాల దేవుళ్ళ వసరమ్మ,
కట్నం చుట్టూ 5 చుట్లు తిరిగిళ్ళు
కట్ట చోటు ఐదు చోటు తిరిగిల్లు
దేవాలా తీసిల్లే మాయమ్మ.
మాయమ్మ
ఆ కాట్నంలా పెట్టేనా పెట్టినారా.
కట్టలో పెట్టినా పెట్టినారా.
రెండు శివాలు తీసి కాట్నంలో పెట్టి మిగిలిన సిక్కలు మీదికెళ్ళి పెడతాను. కాట్నం కాడి పోతే పుల్లేయాలి, బొందకాడి పోతే పిరికిడి మట్టేయాలి. వచ్చిన వందల మంది ఎడమ చేత మనిషికో పుల్ల కాట్నంలో వేసినప్పుడు మరి అప్పుడు ఆ కొడుకు గంగరేవుల్లో తానం చేసి కొత్త కొండన నీళ్లు పట్టుకొని కాట్నాల వేడికొచ్చి 3 రంధ్రాలు చేసి 3 సుట్లు తిరిగి తలాప రేవుల కుండెత్తేసారు. మరి మండే కుర్రాయి చేతికి తెడమ చేత కురి పట్టుకొని అవయ్య కాట్నాలకు నిప్పంట పెట్టాను.
అరే
రామా అవయ్య కాట్నాలకు చూడవురా మాయము, బరబర కాట్నాలు కాదు కలంటుకుంటదిరా మాయము. బరాబర కాట్నాలు కలంటుకుని కాలి కూలంగా బిడ్డ తలపండ వలే సమయం దగ్గర వస్తుంది, ఆ శబ్దం మనం వినరాదు అని అప్పుడు పిల్లల తీసుకొని గంగ రేవుళ్ళకి వచ్చి చలిగంగా తానమాడుతున్నారే అంటమోటోడు వాళ్ళ వాపుతున్నారా. చలిగంగా తానమాడుతున్నారే అంటమోటోడు వాళ్ళ వాపుతున్నారా. గంగలోనా వల్లునైనా గడిబెడి మల్ల తానమూలురా, గడిబెడి మల్ల తానమూలురా, తానమూలు వాళ్ళ ఎత్త ఉన్నారా. గంగల తానాలు వేసి లోగిళ్ళ వేడికి చేరుకున్నారా.
అయ్యో రామ రామ రామ
ఆ లోగిళ్ళ వేడికి చేరుకున్నప్పుడు అంటంటే చూడు వచ్చిన మంది అట్లా కూసుంటాళ్ళు, నిద్రాసినోళ్ళు వేసిపోతారు. అంటంటే తెల్లారుతుంది, పొద్దుకుతుంది. అవయ్య ప్రాణం పోయి 3 రోజులు, 3 రోజుల నాడు పక్షి పెట్టిండ్రు. 5 రోజుల నాడు పక్షి పెడితే పాల బిడ్డలేవా చిన్నమ్మ తినిపోతున్నాయి. మరి 9వ రోజు నాడు ఆడబిడ్డ తినమన్నారు. ఇవాళ మా చెల్లె పెద్దదయ్యి మరి పెళ్లి చేస్తే అత్తగారింటి కాడికి వచ్చి దినం ముడిచే రోజు అని అప్పుడు 9వ రోజు నాడు పక్షి పెడితే మరి ఆ కాకులే వచ్చి అన్నమ్మ తినిపోతుంది. మరి 10వ రోజు నాడు చిన్న కర్మ, 11వ రోజు నాడు పెద్ద కర్మ, 10వ రోజు నాడు 7 కొడుకులు తల సవరాలు చేసుకున్నారు. మరి 11వ రోజు నాడు అవయ్య పేరు మీద ఘనంగా పండుగ చేస్తా ఉన్నారమ్మా రామ రామ, పండుగ చేస్తా ఉన్నారమ్మా రామ రామ. అడేడి అడగల అడవితారా, అడేడి అడగల అడవితారా. పండుగ తెల్లారి ఎందుకంటే వచ్చిన చుట్టాల బాంధవులందరూ వెళ్ళిపోవునాట.
అంటే చూడవురా అట్లా కొన్ని రోజులు దినవారం వెళ్ళేనా నిలవారం దినవారం వెళ్ళింది, నిలవారం గడిచింది. మరి అప్పుడు ఆ పిరెడ్డి ఏమనుకున్నాడు, మరి ఇలా నా అవయ ప్రాణం ఇన్ని రోజులు అవుతాను, నిలవారం కడతాను, కూర్చొని తింటే గుట్టలాగుదియా గట్లాగుదియా, గుట్ట పోయి రోజు ఒక గుండె తింటే బుట్టే కాలవుతుంది. అయినా మరి అవయ్య అప్పయ్య అయితే కొడుకులు తీర్పాలి, అవయ్య సంపాదించిన ఆస్తి ఉంటే కొడుకులు తినాలి. ఇవాళ మేము ఏడుగురం అన్నదమ్ములము, నా భార్య అందరం కూర్చొని తింటామా అని ఆరుగురు తమ్ముల దగ్గర పిలిచిండు. తమ్ముల అలా ఇన్ని రోజులన్నీ ఏడుచుకుంటా ఇంటికాడ ఉంటాం, మరి కొన్న రాగట్ల దంతే పొరుగులున్నాయి, బాయి కాడి పోయి దంతే పొరుగులు కొట్టు అన్నాడు. అన్నమాట చెవున పెట్టిన ఆరుగురు తమ్ములు బాయి కాడ పోయి దంతే పొరుగులు కొడతాను. అప్పుడు ఆ పిరటి ఏమనుకున్నాడే, మరి వాళ్ళ నా అవయ్య ప్రాణం పోయిన కాడికి వెళ్ళి నా చెల్లె ఎప్పుడైనా నా చిన్న తమ్ముడే ఎత్తుకుంటాడు, నా భార్య ఎత్తుకోగా నేను చూడలే, నా చెల్లెని తీసి నా భార్య చేతిలో పెట్టి మరి వాళ్ళ కన్న తండ్రి ఏలుకున్న కచ్చిరి నేను ఏలకుండా తమ్ములు దాదుకుంటా చెల్లెని దాదుకుంటా అనుకున్నాడు. అప్పుడు అప్పిరెడ్డి, బామరావే బామా బామనే నీలమ్మ, బామరావే బామా
బామనే నీలమ్మ,
ఉన్నవారే నీలమ్మ.
ఓ
కోళ్ళున్నాయా కోళ్ళు?
ఈ రాత్రి కోళ్ళు ఎక్కడ పడకావు
ఏం చేస్తారే, ఏం చేస్తావు?
లాంటి రూమ్లో కూర్చున్నా.
అగ్ని ఎవరికి వచ్చావు?
నీ పాడుగాను.
అయినా మల్లేష్ బాబు నా మొగుడు ఎందుకు పిలుస్తాడు?
ఏమో మాట్లాడకా నీ మూడు విద్య
అయినా మా అత్తమామ పానం పోయి ఈడికి నెలవారం పొద్దు అవుతాను. ఇంటి పెత్తనం తీసి నా చేతిలో పెడతాడు కావచ్చు.
బాబా గుత్తి గుత్తి పెడతాడప్ప నీకు తాళం చేయలే గుత్తి.
ఓ పాడుకో ఏ గుత్తిరా అంతే.
మరి
ఇంటికి ఇక నేనే ఒక్కదాన్ని కోడల్ని కాబట్టి ఇక నన్ను రతివరాలను ఎత్తడు కావచ్చు.
చేస్తాడు చేస్తాడు బాబు.
నా భర్త వెళ్తాడు ఇక పోతే ఇక నాదే పెత్తనం అనుకోనే అమ్మా. మందు పెట్టిందో మాయేసిందో చెట్టు సంసారంలో
చిచ్చు పెట్టిందో,
అయ్యో
మందు పెట్టిందో మాయేసిందో, చెడ్డ సంసారంలో చిచ్చు పెట్టిందో,
అయ్యో ఈపు చూపిందో మేపు చూపిందో గావార పెట్టినా గాయపు చేసిందో ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండంగా పక్కన రొట్టెలకు పోతివా నాదా
పచ్చని రొట్టెలు పోతివా నాదా ఒకదాన్ని ఒకదాన్ని ఒకదాన్ని
నేను ఒకదాన్ని ఉండలేను
ఒంటరిగా వండలేను మన ఇల్లు దొక్కయినాదా ఒకదాన్ని ఒకదాన్ని ఒకదాన్ని
అయ్యో
నేను అందమైన దాన్ని ఇంట్లోనే ఉండంగా పక్కదాన్ని నిన్ను దొక్కకే నాదా ఒక్కదాన్ని ఒక్కదాన్ని నేను ఒక్కదాన్ని ఉండలేను, అడవే వల్లేరు, చక్కగా వడయిల్లు దొక్కాయి నాదా ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్ని.
ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్ని
నేను ఒక్కదాన్ని ఒక్కదాన్ని
ఓబా కడుక్కో గడ్డగడిది.
ఓ పాడుతావు సూదేసి రారా నాకు
ఏ బిడ్డ ఎక్కడ వేసేగా
అంటే నేను ఏ దోమ దొక్కుతాననే ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి ఉండగా సక్కంగా మన ఇల్లు దొక్కోయినాదా.
గట్ట
ఎవరు చెప్పిండు మరి?
ఎవరు దొక్కినా
అది కొత్త పాట అని వాడిని
నీ అవ్వ పాట పాట కలబడింది లంజముడా.
చీర కడితే తెలంగాణ బయటే ఉంటా.
ముడకొడుక నువ్వు కొట్టే కొట్టుడు అల్లులు తగ్గింది ఏంది?
రా మా అవే ప్రారంభం ఎన్ని రోజులు అవుతుంది?
ఓ నాతో అత్త నీ పాడ వెళ్ళిపోయానా అత్తో
సంబరపడకుండానే ఏదో బాధలు ఉంటే దొంగలు పడ్డం కారణం ఇలా కుక్కలు మురిగినట్టు ఇలా నాతో అంటే చల్ల పడుతున్నా అదే
గట్టగాదు. అత్త అంటే ప్రేమ, మావంటే దేవుడు అనుకోవాలి.
అబ్బో నీకు నీ అవ్వ
నీకు. కానీ ఒక్క మాట, మా అవయ్య ప్రాణం పోయింది, వీడికి నెల వారం కడతాను.
ఏంది?
కానీ ఇంటికి పెద్ద దిక్కు తండ్రినిక తండ్రి లెక్క నేనున్నా, తల్లినిక తల్లి లెక్క నువ్వున్నావు. అవయ్యే చచ్చిపోతే అన్నగా వదినే ఉంటే ఆ తమ్ముల చెల్లెని సాది పెద్ద చేసి పేరు తెలిసిన మంచి పేరు రావాలి. కాబట్టి ఇగో మా చెల్లెని తీసి నీ చేతిలో పెడతాన్నా, చెల్లెని మంచిగా సాదుకో.
చెల్లెని రాదన్నా ఎట్టు రాలే
బాలంత వయసు సాదు.
బాలంతనే అన్న. ఓ
ఏనంగా చూస్తుంది
మా అతేలా
ఓ గట్ట కాదు, నేను బాలంతను కదా, చల్లగా గాలి వత్తలేదా, తలకు తల బాధ కట్టావురా.
ఇంకా రాలే అయిరా
అంటే నువ్వు బాలంతమైనావా?
కాలేదా? కాదా?
అంటే చల్లగా బొల్లి వస్తుందా? ఎలా చెవులల్లో
చెవులా
ఇంకేమైనా చూస్తే అయిపోవాలి.
చూస్తుందా?
చెవులో పెట్టకు నాయన, ముక్కులో పెట్టు, ఇంత మొత్తం ఇది ఉప్పు పెట్టు.
సచిన వాళ్ళ కాదురా
సత్యం నీకు ఉంటుంది.
ఇది కట్టెపెట్టి వీళ్ళు అయ్యకు
అంతేనా? సరే పెట్టినా.
పెట్టినవా? అయితే కానీ ఇంకా దేవుని ఇంట్లో మంచం అయిపోయిగా.
అగో చూడురా, బాలంతలు దేవునిలో అంటారా?
అంటే దేంట్లో అంటే చల్లగా ఉంటుంది మంచిగా.
గట్ట కాదు, నాడింట్లో
నీకేం పుట్టిందే గేడి గుర్రం ఉన్నట్టున్నా నువ్వు వేసుకో.
నేను బాలంతను కాదానండి, కనపోతే సాదుకో
అరే నువ్వేమైనా కన్నావానే? అగో ఏమనంటే ఇది ఒక్క బెదిరింపు ఉన్నదావా?
ఒక్క బెదిరింపు ఉంది బాగా.
ఇది నిజంగా కంటే నన్ను ఎక్కడ బతకనిచ్చును? అక్కడ అగ్గిదల పెట్టింది.
అంటే నేను గాడిదనా బుడిదల వాండ
కోపం వచ్చినాక ఎవడైనా కట్టినా అంటాడు. వేసిన
వేసిన
వేసినవా? ఆ మంచం కోళ్ళ చుట్టూ కటోర్లు పెట్టాల, నీళ్ళు పోసి పెట్టు.
మంచం కోళ్ళు నీళ్ళు తాగుతాయే
గట్ల కాదండి, బాలంత వాసనకు మంచం కోళ్ళే కాయరా,
చీమ లెక్క.
శివలెక్కుతాయి
శివలే కాయరా, మంచం కోళ్ళ గిట్టే గట్ల
మంచం కోలే కోళ్ళకు చీమ లెక్కితే అంట. పోతాడు నిజంగా దవాఖానలో ఏది ఉంటే 6 నెలల దాకా వెళ్ళపోవు అసలు లంజముండ.
మొత్తం అనే ఉంటారు మీరు ఇద్దరు.
నన్ను ఎక్కడ బతకనిస్తుంది?
బతకనే పో
సరే పెట్టినది.
పెట్టినవా? అయితే ఇంకా దూరాన్ని తాడుకట్టు.
ఎందుకే?
నువ్వు తాడు పెట్టు.
ఎందుకు?
అవి కింద పీట పెట్టినావు అనుకో, నేను అవతలకో యువతలకో పోయినప్పుడు నువ్వు ఎవ ఎవ అని పట్టుకొని లేస్తా, పోయి వచ్చి నా
ఓ బా కుట్టు పైన కుట్టు.
ఓ బాడుకో, నా గుట్లు నువ్వెప్పుడు చూసినావు?
మొన్న డబ్బులు తెచ్చినట్టు చూసినా
ఓ డబుల్ రేట్ల పాడే వీడు బూజు పట్టి తెచ్చిద్దామా?
ఆ దుకాణాలు తెచ్చినట్టు నీకు ఇచ్చిన మనం ఏం చేయాలి?
అందుకే బాలోళ్ళు ఇస్తే తీసుకోవద్దు.
తీసుకోకు మళ్ళీ బాగలే కదా.
పెట్టినవా? అయితే కానీ ఉరుకు ఉరుకు కరీంనగర్ ఉరుకు, ఆడ క్యాంపు పడ్డదట.
ఎందుకే పోలీస్ క్యాంపా?
అబ్బా నీ ఐటికి ఇంకా నువ్వు పోలీసు కూతురు అవుతావా? ఆడ పిల్లలు కాకుండా ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ క్యాంపు పడ్డదట. నువ్వు ఆపరేషన్ చేసుకున్నావు అనుకో, 1500 టీలు బిందా ఇస్తారు. ఆ 1500 పట్టుకొని ఆడిన ఖర్చు పెట్టకు, డైరెక్ట్గా బాలంత పాటలు పట్టుకుని రా.
బాలంత బాటలా అంటే వీళ్ళు ఇచ్చే మంది బాటలు పనిచేయలే మనకు.
అంతేకాదే రాయల్ స్టాగ్ 8 PM పట్టుకొని రా. ఇక నేను మందావుతా కానీ ఇక నువ్వు రాంగ్, ఇక నువ్వుతో నన్ను చూసుకుంటే ఇక నీకు నా బుద్ధి అయితే కాబట్టి నువ్వు ఒక 20 రూపాయల థమ్సప్ బుట్టి తెచ్చుకో చాలు.
మొత్తం తాగుతావా? 20 రూపాయలు.
చాలు అది
నీకు 1500 బాటలు, నాకు 20 రూపాయలు ఉడతా నాకు అది
వస్తుంది.
అది మాట
బుడ్డి 20 రూపాయలు
ఇక నాకు గా మొద్దు వీధిగా కైమా పట్టుకరా, మటన్ కిలో పట్టుకరా.
మటనా?
ఇక నువ్వుతో తింటావు, ఇక నీకుతో తినబుద్ధి అయితే కాబట్టి ఓ కోడిగుడ్డు తెచ్చుకుంటే ఒకటి కొట్టి ఇంత కొట్టిపోతే ఇంత ఉడకబెడతా.
అంటే ఎట్లా అంటే అది పడగా నీ కొత్తది ముచ్చట.
మరి ఇవన్నీ అంటే గిట్లా. మరి నీకు బా కైమ మొద్దు మటన్ కావాలన్నా? మొద్దు మటన్ ఎందుకు? ఇంట్లో ఉన్న తొంటి
తినిపో పోయి.
ఉంటే అది రేపు ఫ్రై చేసి
ఇవన్నీ అయితే గిట్లా. మరి పాలు ఎట్లా పడితే అడిగిరావు.
మా ఆరాలను అడిగి రావాలి. ఆరాల
వెళ్ళిపోయాక
ఎల్లిపాయ కారం తినన్నట, ఎల్లిపాయ కారం తింటే వాళ్ళు
వద్దంటే వినవే ఓయమ్మా నా ముద్దుల బెల్లమ, మంకవడదే మానవే ఓయమ్మా నా రంగుల బెల్లమా. అరే టీవీ అంటది, కూలర్ అంటది, కూర్చొని ఊగే ఉయ్యాలంటది, వంట చేసటి గ్యాసులంటది, అప్పెంతయ్యా తెమ్మని అంటది. పక్క ఇంటితో పోరు పడుతుందమ్మో ఈ ముద్దుల బెల్లం, పండే పరుపులు కావాలంటుంది ఈ రంగుల బెల్లం. కూలి అయ్యది నాలి అయ్యది, నలుగురిట్ల నన్నుండనియ్యది, ఆడవారితో మాటలాడితే దానికి నీ కూలి ఇంకెందంటది. అగ్గిలాగా మరి బగ్గుమంటదమ్మో ఈ ముద్దుల బెల్లము, ఇంటికి నేను యజమానంటుంది ఈ రంకుల బెల్లం.
నా ముద్దుల పిల్ల ఇంటికి నేను ఏమనంటానా నా రంగుల పిల్ల
కొత్త సినిమా వచ్చిందంటే కోకరైక మరి కొత్తది కడతది, కుప్ప నిండా మరి పువ్వులు పెడుతుంది, పౌడర్ పూతది, ప్రయాణమైతది. ఊరుకు దాసిన చిల్లర డబ్బులే ఈ ముద్దుల బెల్లం చెప్పకుంట ముడి విప్పకపోతుంది ఈ రంకుల బెల్లం.
నా ముద్దుల పిల్ల చెప్పకపోతుందిరా నా రంగుల పిల్ల
చాయ్ పెట్టినావానే?
చాయ్ పెట్టిన చాయ్ తాగండి ఫస్ట్.
పెట్టింది, నీ ఎర్ర పెన్నం పెట్టింది.
అచ్చాయ్ వేడి వేడి పల్లి పల్లి ఎజరబలి కెనలై టైం పాస్ బటాని. అచ్చాయ్ చాయ్ మేము శాదాతలు మీ పాలలు ఎంత కలకలంటానేయో.